శ్రీకాళహస్తి మండలం పుల్లారెడ్డి కండ్రిగలో దారుణం చోటు చేసుకుంది. వైసీపీ మండల అధ్యక్షుడు చెవిరెడ్డి మధుసూదన్ రెడ్డి ఇంటిపై గుర్తు తెలియని వ్యక్తులు దాడికి పాల్పడ్డారు. గురువారం తెల్లవారుజామున ఈ దాడి జరిగింది. ఈ దాడిలో చెవిరెడ్డి మధుసూదన్ రెడ్డి తండ్రి మహదేవరెడ్డి గాయాలు కాగా ఆయన తల్లి జయమ్మ అక్కడికక్కడే మృతి చెందింది. గాయపడిన మహదేవరెడ్డిని శ్రీకాళహస్తి ఏరియా హాస్పిటల్కు తరలించారు. ఆయనకు వైద్యాధికారులు చికిత్స అందిస్తున్నారు. మహదేవరెడ్డి మాట్లాడుతూ తనపై దాడి చేసిన వ్యక్తి తమ ఇంటికి వస్తూ పోతూ ఉంటున్నారని ఆయన తెలిపారు. అతనిని గుర్తుపడతానని తెలియజేశారు. కానీ ఆయన షాక్లో ఉండడంతో ఏమి జరిగింది అన్నదానిపై స్పష్టత లేదని ఆయన సహాయకులు తెలుపుతున్నారు. ఏది ఏమైనా ఆయన కోలుకున్నాక ఎవరు చేశారో అన్నది తెలియరావచ్చు. D S P Narasimhamurthy C Nagarjuna Reddy area హాస్పిటల్కు చేరుకుని సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. క్లూస్ టీం రప్పించి పూర్తి సమాచారం తెలియజేస్తామని వారు తెలిపారు.
ఏం జరిగింది తాత?
నా మీడియా వాళ్ళం మేము. ఏం జరిగింది అసలు?
మెల్లిగా చెప్పండి, పర్లేదు.
ఈ ఊరికి చాలా మంది మామూలుగా వస్తూ ఉంటారు. అక్కడ అది కొత్త కొత్త ఇల్లు మాది.
అవునులే.
అసలు ఏం జరిగింది అంటే దాడి చేశారు కదా, ఎందుకు చేశారు? వాళ్ళు ఎంతమంది వచ్చారు?
తాత వాళ్ళ మొహాలు
వాడు ఒకడే,
ఒకడే వచ్చాడా?
వాళ్ళు ఎవరన్నా గుర్తుంది తాత మొహమా? ఎప్పుడైనా చూసావా?
మేడం మేడం నేను ఇద్దరు ఉన్నాం అనుకుంటున్నాను.
ఓకే. మీ భార్య నువ్వు ఇద్దరు ఉన్నారు ఆడే. ఆ,
అప్పుడు వచ్చినాడు వాడు.
అవునులే కదా.
ఎందుకు వచ్చినాడో తెలియదు.
ఆ,
ఏరో ఏరు వచ్చినా జరుగురా జరుగు వెళ్ళరా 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 వాడు అనుకుంటున్నాడు.
ఆ, ఆ, ఆహా. వాడు నీకు తెలుసా ముందే? మామూలు వస్తా ఉంటాడు నీ దగ్గరికి? ఆ, గుర్తుపడతావా వాడిని మళ్ళీ ఇప్పుడు?
తెలుసు
ఆ, వాడిని ఇప్పుడు చూస్తే గుర్తుపడతావా? పడతావా?
తెలుసు తెలుసు.
తెలుసా?
ఏ ఊరు అతను? అతను
ఆ ఊరే
ఏ ఊరు?
పేరు.
ముందు ఆ ఊరు కాదు, పదేళ్ళుగా ఈ ఈ ఊరికి వచ్చేసారు.
ఆ, ఈ ఊరికి వచ్చినాడా? కాళహస్తిలో ఉన్నాడు అయితే. ఆ, వాని పేరు ఏమైనా ఉందా తెలుసా? పేరు పేరు
వచ్చి మిమ్మల్ని ఏం అడిగారన్నా?
ఆ, వాని పేరు ఏం పేరు?
పేరు వాడి పేరు పేరు వాడి పేరు
ఆ, పేరు తెలీదా?
పేరు తెలియదు.
ఆ,
మధుకు తెలియాలి పేరు, నీకు తెలుసు కదా.
మిమ్మల్ని ఏం అడిగారన్నా వచ్చే?
అంటే వాడు మామూలుగా మీ దగ్గర పని చేస్తా ఉంటాడా?
మాకు పని
ఆ, నీ దగ్గర పని చేయడు. ఆ, మళ్ళీ ఏం పని చేస్తాడు వాడు?
చేస్తాడు. సొంత కాయలు ఆడ
మీ సొంతంగా ఇలా?
పక్కన ఊర్లో కూడా సొంత
చెంగల్పాలెమా?
మన ఊళ్ళోనే మన కాయల పక్కనే వాళ్ళ కాయలు ఉన్నాయి.
ఆ, ఆహా. మీ కాయల పక్కనే వాళ్ళ కాయలు ఉన్నాయి. ఓకే, మళ్ళీ వాడు మీ దగ్గరికి ఎందుకు వచ్చినాడు?
వస్తూ ఉంటాడు.
మామూలుగా వస్తూ ఉంటాడా?
ఇంట్లోకి వచ్చి మిమ్మల్ని ఏం అడిగారన్నా?
రాత్రి తాగేసి వచ్చాడు వాడు.
వాడు ఏమి ఏమిటితో కొట్టాడు, ఏమిటితో చేశాడు? మన చేతిలో ఏమైనా ఉన్నాయా? అంటే ఆయుధం ఎట్లా ఏదన్నా?
ఏం తెలియదు, కొట్టినాడు.
దేంతో కొట్టినాడు నిన్న?
ఏమో తెలియదు. కొన్ని కొట్టినాడు బాగానే, కొట్టినాడు బాగానే.
ఆ? బాగానే కొట్టినాడా? ఏమిటితో, చేతితో కొట్టినాడా లేకపోతే ఏదన్నా కడ్డీతో ఏమన్నా పొడిచినాడా, కొట్టినాడా? ఇలా మన చేతిలో ఏముందా మిమ్మల్ని కొట్టినప్పుడు?
ఏమో ఉండేది.